నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్, పోలీసుల ఆధ్వర్యంలో వైద్య శిబిరం, కోతుల బెడతకు చర్యలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ అన్నారు. Godavarikhani one town police station పరిధిలోని పదమూడో డివిజన్ విఠల్ నగర్లో ఓ ఫౌండేషన్ వారి సహకారంతో పోలీసుల ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ క్యాంపును Godavarikhani A C P M Ramesh, Godavarikhani one town circle inspector Indra Senareddy ప్రారంభించారు. ఈ ఉచిత మెడికల్ క్యాంపులో వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, రెగ్యులర్గా హెల్త్ చెకప్లు చేసుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో Godavarikhani one town S I Ramesh, డాక్టర్లు నితిన్, అఖిల్, ధనుంజయ్, అరుణ్, అఖిల, అసిస్టెంట్ శివ, విఠల్ నగర్ ప్రాంత ప్రజా ప్రతినిధులు చుక్కల శ్రీనివాస్, కుక్కట్ల ఓదేలు, మల్లయ్య, రవి, రామ్ కుమార్ తదితరులు ఉన్నారు. ఓబీసీలో ఐక్యత పెంచే, చైతన్యానికి దారి చూపే పుస్తకాన్ని ఐఏఎస్ అధికారి నరహరి రచించారని, ఈ పుస్తకాన్ని ఈ నెల పద్నాలుగున హైదరాబాద్ నాంపల్లిలో ఆవిష్కరించనున్నట్లుగా కందుల సంధ్యారాణి, ఐత శివ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో మల్లన్న, కొత్తూరు రమేష్, మిట్టపల్లి సతీష్, పల్లె ప్రసాద్, శ్రీకాంత్, సిహెచ్ రిత్విక్, రాజన్న, ఐత దేవేందర్ రెడ్డి, ఉరగుంట అపర్ణ, సత్యనారాయణ, సంజీవ్, రాజ్కుమార్ తదితరులు.
ఈ ప్రాంతంలో వసంత్ నగర్లో పుట్టి పెరిగి విద్యాభ్యాసం పూర్తి చేసుకొని అత్యున్నతమైనటువంటి స్థాయి ఐఏఎస్గా మధ్యప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వంలో విధులు నిర్వహిస్తూ పుట్టినటువంటి గడ్డపై మమకారంతో ఆలయ ఫౌండేషన్ని స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాల్ని చేస్తూ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతూ, దాంతో పాటుగా బీసీలందరినీ కూడా చైతన్యపరుస్తూ జన అధికార సమితి ద్వారా ఎంతోమందికి అనేక అవగాహన సదస్సులు కావచ్చు, సమావేశాలు కావచ్చు ఏర్పాటు చేస్తూ బీసీల రాజకీయ ఉన్నతికి తోడ్పడుతూ, అదే రకంగా ఇవాళ ఆర్థికమైనటువంటి పురోభివృద్ధి కూడా బీసీలు సాధించాలనేటువంటి ఆలోచనతోటి బిక్కీ సంస్థని ఏర్పాటు చేసి దాని ద్వారా ఎంతోమంది బీసీలు ఆర్థికంగా ఎదగడం కోసం కృషి చేస్తూ ఇవాళ పెద్దలు గౌరవనీయులు నరహరి గారు, ఐఏఎస్ నరహరి గారు మరి ఈ సమాజంలో మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. ఈ క్రమంలో మరి వారు the O B Cs up uprising book, ఓబీసీల పోరుబాట పుస్తకాన్ని మరి వారు దాదాపుగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆరు రాష్ట్రాల్లో ఆరు రాష్ట్రాల్లో తిరిగి బీసీలు ఎదుర్కొంటున్నటువంటి మరి అనేక విషయాలపై పూర్తిగా మరి వారు తెలుసుకొని ఆరేళ్ల పాటు పరిశోధన జరిపి ఇవాళ ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. దానితో వారితో పాటుగా హైకోర్టు న్యాయవాది గౌరవనీయులు పృథ్వీరాజ్ సింగ్ గారు, వీరిద్దరు కూడా ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ పుస్తక ఆవిష్కరణని పద్నాలుగవ తేదీన శనివారం రోజు నాంపల్లిలో వారు ఉదయం పదిన్నరకి ఈ పుస్తక ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి పెద్దలు గౌరవనీయులు మరి ఉద్యమ నేత గౌరవ ఈటల రాజేందర్ గారు, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు, వారితో పాటుగా ఎంపీ గారు, ఇంకా అనేక మంది అతిథుల చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి వారు ఏదైతే బీసీ సామాజిక, ఆర్థిక, రాజకీయ అన్ని రంగాల్లో ఎదగాలనేటువంటి ఓబీసీల కోసం ఓబీసీల పోరుబాట పుస్తకాన్ని మరి ఎన్నో రోజులు కష్టించి శ్రమించి ఎన్నో రకాల అధ్యయనం చేసి వారి యొక్క చైతన్యం కోసం వారు పుస్తకాన్ని అందించడం జరుగుతూ ఉన్నది. ఈ పుస్తక స్ఫూర్తితోటి ఎంతోమంది బీసీలు ఇంకా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అందరూ కూడా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా.
బీసీ బిడ్డగా మన బసంత్ నగర్ నుండి ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్గా రెండు వేల ఒకటిలో ఉద్యోగం సాధించి వారి ఆ, మధ్యప్రదేశ్ క్యాడర్లో విధులు నిర్వహిస్తూ భారతదేశం అంతా కూడా తన వైపు చూసేలాగా తన పథకాలు కానివ్వండి, లేకపోతే తన పని కానివ్వండి, భారతదేశం అంతా కూడా ఇంప్లిమెంట్ అయిన స్కీమ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా తను ఆ, పనిచేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆలయ ఫౌండేషన్ ద్వారా, అలాగే జనాధికార సమితి ద్వారా పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ, ఇందులో భాగంగా జనాధికార సమితి తరపున మన బీసీ బిడ్డలందరికీ కూడా మనం నష్టపోతున్నది, కష్టపడుతున్నది, మన బాధలన్నీ కూడా ఏంటి అనేది దాదాపు ఒక ఆరేడు సంవత్సరాలుగా ఒక సర్వే నిర్వహించి అన్ని ప్రాంతాలు కూడా తిరిగి వారు ఒక పుస్తకాన్ని ఆ, ర- రచించడం జరిగింది, ఓబీ ఓబీసీ పోరుబాట అని. అది రేపు పద్నాలుగో తారీఖు నాడు హైదరాబాద్ నాంపల్లిలో ఆ, వారి చేతుల మీదుగా ఆ, రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది.
భవిష్యత్తు పోరాటాల రూపకల్పన కోసమే ఈ మహాసభలని, ఈ మహాసభను జయప్రదం చేయాలని టీయూసీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తోకల రమేష్, ఈసంపల్లి రాజేందర్ పిలుపునిచ్చారు. ఎయిటింక్లైన్ కాలనీ టీయూసీఐ జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో టీయూసీఐ రాష్ట్ర మహాసభల వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. Trade Union Centre of India ఆ రాష్ట్ర ప్రథమ మహాసభ జూన్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో నిజామాబాద్లో జరగనున్నాయని, ఈ సభలను జయప్రదం చేయాలని రమేష్, రాజేందర్ కోరారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో నాయకులు గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, పుల్లూరి నాగభూషణం, గొల్లపల్లి చంద్రయ్య, ఆడపి శంకర్, కల్వల రాయమల్లు తదితరులు ఉన్నారు.
వర్గంపై కత్తి వేలాడుతున్నటువంటి నేపథ్యంలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి పోరాట పట్టించేటువంటి పోరాట బాట పట్టించేటువంటి క్రమం లోపట పోరాటాలకు నిలయంగా ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో Trade Union Centre of India ప్రథమ మహాసభను రాష్ట్ర ప్రథమ మహాసభను జరుపుకోబోతున్నది. ఈ మహాసభలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి పెను సవాళ్లు, అదేవిధంగా లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిపేటువంటి పోరాట కర్తవ్యాలు, ఇవన్నీ కూడా మహాసభలో చర్చా వేదిక నిర్వహించబడతా ఉన్నది. ఈ మహాసభలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్టు, అసంఘటిత, సంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కాంట్రాక్ట్ కార్మికుల ప్రతినిధులు ఈ మహాసభలో ప్రతినిధులుగా పాల్గొనబోతా ఉన్నారు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం కార్మిక వర్గంపై కార్మికులను కట్టుబానిసలుగా మార్చేటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నెల ఇరవై ఇరవై ఒకటో తేదీలో నిజామాబాద్లో జరిగేటువంటి రాష్ట్ర ప్రథమ మహాసభను విజయవంతం చేయవలసిందిగా కార్మిక వర్గానికి టీసీఐ పెద్దపల్లి జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులలో నిజామాబాద్లో జరగ తలపెట్టినటువంటి ఈ యొక్క మహాసభను విజయవంతం చేయాలని కార్మిక లోకానికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా టిఐసిఈ ఈ మా మహాసభలను కార్మిక సదస్సుగా భావించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దుర్ దుర్మార్గమైనటువంటి చట్టాలను రూపుమాపి నలభై నాలుగు చట్టాలను నాలుగు జోన్లుగా విభజించి కార్మికులకు అన్యాయంగా వాళ్ళని పొట్టగొట్టి పన్నెండు గంటల పని విధానాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నము తిప్పికొట్టడానికి ఈ యొక్క సభను విజయవంతం చేసి అక్కడ అక్కడ పొందుపరచబడినటువంటి నా ఈ ఈ యొక్క ఈ దేశంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాలను తెలియజే తెలియపరచ పరిచేటువంటి నాయకత్వం ఉంది కాబట్టి ఆ యొక్క నాయకుల యొక్క ఉపోద్ఘాతం విని ఆ ప్రకారంగా ఈ యొక్క చట్టాలను రూపుమాపే వరకు పోరాటం జరపాలని విజ్ఞప్తి చేస్తాం.
రామగుండం నగర పాలకంలో త్వరలో కోతుల బెడద తీరనుంది. కోతుల సమస్యకు సంబంధించి ప్రజల నుండి అనేక ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో వాటిని బంధించి సుదూరంగా ఉన్న అడవుల్లో వదిలివేయడానికి జిల్లా కలెక్టర్, రామగుండం నగరపాలక సంస్థ ప్రత్యేక అధికారి కోయ శ్రీహర్ష ఆమోదంతో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రామగుండం నగరపాలక కమిషనర్ అరుణశ్రీ ఆదేశాల మేరకు రామగుండం నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులు పది లక్షల రూపాయల అంచనా వ్యయంతో టెండర్లను పిలిచారు. టెండర్ దక్కించుకున్న ఏజెన్సీ రెండు రోజులుగా రామగుండం రైల్వే స్టేషన్తో పాటు పరిసరాల్లో ఉన్న కోతులను పట్టి పంజరాల్లో బంధించారు. పట్టిన కోతులను వాహనాల్లో తరలించి దూరంగా ఉన్న అడవుల్లో వదిలివేయనున్నారు. నగరంలో అన్ని చోట్ల కోతులను పట్టిస్తున్నామని రామగుండం నగరపాలక సంస్థ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రామన్ తెలిపారు. ఇంకా ఎక్కడైనా కోతుల బెడద ఉంటే నగరపాలక సంస్థ call centre number nine six zero three triple six triple ఫోర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని రామన్ సూచించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.